ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ ఆధ్వర్యంలో చేపట్టినటువంటి మెగా పేరెంట్స్ టీచర్స్ మీటింగ్ ప్రోగ్రాంకు సత్యసాయి జిల్లా కొత్త చెరువు పాఠశాలలో విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, ఆయన తండ్రి రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పాల్గొనడం జరిగింది. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ అంతకంటే ముందు పిల్లలకు ఒక అంశం మీద బోధించడం, ఆ స్కూల్ ఆవరణాలను పరిశీలించడం, ఇంకా విద్య గురించి చాలా బాగానే మాట్లాడారు. అదేవిధంగా లోకేష్ గారు కూడా మాట్లాడడం, ఆయన కూడా ఈ ప్రభుత్వ పాఠశాలలో వచ్చిన మార్పు గురించి చెప్పడం, ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా బ్రాయిలర్ కోళ్లతో సమానం, వాళ్ళకు ఎటువంటి గేమ్స్ కానీ స్పోర్ట్స్ కానీ ఇలాంటివి ఆడుకుంటే పెద్దగా అవకాశం ఉండదు, ప్రభుత్వ పాఠశాలలో ఇలాంటి అన్నీ ఉంటాయి, పిల్లలు మానసికంగా శారీరకంగా బాగా యాక్టివ్గా ఉంటారని ఆయన కూడా అనడం జరిగింది. సరే, ఇవన్నీ సహజంగా చెప్పే మాటలే, మనకు పెద్దగా వాటి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. ఈ రాష్ట్రంలో వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ సంవత్సరం రోజుల్లో ప్రభుత్వ స్కూళ్ళలో ఎలాంటి మార్పులు తెచ్చినో అందరికీ తెలుసు. ఆ మార్పులు ఎవరుండంగా వచ్చినాయి, ఎవరు తెచ్చినారనేది చిన్న పిల్లవాడిని అడిగినా కూడా చెప్తారు. సరే, ఆ క్రెడిట్ అంతా వాళ్ళ ఖాతాలో వేసుకున్నా కూడా మనకు అభ్యంతరం లేదు. కాకపోతే అది కొనసాగిస్తే మనం కూడా అభినందిస్తాం. ఇక్కడ లోకేష్ గారు కొన్ని ముఖ్యమైన కీలకమైన వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఏమన్నాడంటే, స్కూళ్ళల్లో, పాఠశాలల్లో, కాలేజీల్లో రాజకీయాలు వద్దు అంటూనే మళ్ళా ఆయన ఏం మాట్లాడిండు, 2019లో నేను మంగళగిరి నుంచి ఓడిపోయినా మళ్ళీ పట్టుదలతో 2024లో అక్కడి నుంచే గొప్ప విజయంతో గెలిచినాను అన్నాడు. ఇది రాజకీయం కాదా చిన్నబాబు గారు? పిల్లలకు మీరు మార్గదర్శకంగా ఒక విజయం గురించి చెప్పడానికి, పట్టుదల గురించి చెప్పడానికి ఏదైనా ఒక కార్యక్రమం మొదలు పెడితే మనకు ఓడిపోయినా కూడా అది ఫలితం వచ్చేంత వరకు పోరాటం చేయాలి అనేటువంటి అంశం చెప్పడానికి మీ యొక్క గెలుపునే ఉదాహరణకు చెప్పాలనా? ఈ దేశంలో ఎన్నో సంఘటనలు లేవా? ఈ రాష్ట్రంలో ఎన్నో సంఘటనలు లేవా? సాంకేతిక పరంగా ఎన్నో ప్రయోగాలు జరుగుతుండయి, వాటి గురించి చెప్పొచ్చు కదా. మనం చంద్రయాన్ సిరీస్లో భాగంగా చంద్రయాన్ 2 ఫెయిల్ అయినాం, కానీ చంద్రయాన్ 3 బ్రహ్మాండంగా సక్సెస్ అయినాం, దాని గురించి చెప్పొచ్చు కదా. ఈ యొక్క అంశమే కాదు, ఇంకా చాలా అంశాలు ఉన్నాయి. విద్యాపరంగా ఎన్నెన్నో విజయాలు ఉన్నాయి, ఎన్నెన్నో పోరాటాలు ఉన్నాయి, వాటి అన్నింటి గురించి చెప్పొచ్చు కదా. ప్రతి స్కూల్లో ఇదే మాట ఇంతకుముందు కూడా చూసినాం. ఇంతకుముందు కూడా mega parents teachers day meeting రోజు కూడా ఈ మాటే చెప్తున్నాడు. మరి ఈయన మళ్ళీ ఈయననే ఆదర్శంగా తీసుకోవాలనో మరి ఎట్లనో, ఏముంది ఆడ ఆదర్శము? మంగళగిరిలో ఉన్నటువంటి ప్రజలందరూ ఎన్ని ఓట్లు ఉంటే అన్ని ఓట్లు నీకు వేయలేదు కదా.
నీది ఒక్కందే మెజార్టీ, లక్షల్లో మెజార్టీ వచ్చిన మచ్చుగా ఉండరు. పోనీ నీతో పాటు మీ పార్టీలోనే నీకంటే ఒక ముగ్గురు ముందు ఉండరు. అదేం కొత్త పెద్ద గొప్ప విజయం అంటే మీకు గొప్ప విజయంలే, గెలవక గెలవక గెలిచిండ్రు కదా. రాజకీయాలు వద్దంటూనే రాజకీయాల గురించి మాట్లాడడం ఏమి వ్యవహారం అండి? ఎంత మీరు మాట్లాడతారంటే మీకు మీరు ఆపాదించుకొని ఏదో గొప్ప మార్గదర్శకుల్లాగా పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు కదా, ఆచరణలో వస్తే అక్కడే వాటిని వదిలేస్తారు. ఇంకా ఏం మాట్లాడుతున్నాడైనా? పేరెంట్స్ కూడా బాధ్యత ఉండాలి, ఇంట్లో పిల్లలకు కొన్ని పదాలు నేర్పించకూడదు, వాళ్ళు మాట్లాడుతున్న ఆ పదాలను వాళ్ళను వారించాలి, పిల్లలు ఉన్నప్పుడు అలాంటి మాటలు మాట్లాడకూడదు అంటూనే ఏం మాటలు అంటున్నాడు ఆయన? చేతులకు గాజులు తొడుక్కున్నామా, ఆడదానిలాగా ఏడుస్తుండవే, ఇంకా ఏదో ఒక నాలుగైదు పదాలు చెప్పిండు. ఓకే రైట్, అలాంటి సంస్కృతి నేర్పించాలని తల్లిదండ్రులుగా పిల్లలకు ఎవరు అనుకోరు. కానీ మనం ఎక్కడ పాటిస్తున్నామండి? ఈరోజు మీరేదో విద్యాశాఖ మంత్రిగా ఉన్నారని మంచిదే, చెప్పడం మంచిదే, కానీ ఆచరణ ఎక్కడా? మీరు అధికారంలో లేనప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిని పట్టుకొని మీరన్న మాటలు ఈ ఆంధ్రప్రదేశ్ ప్రజలు మర్చిపోతారనుకున్నారా? మర్చిపోరు కదా. ఏమన్నారు? రారా ధైర్యం ఉంటే చూసుకుందాం, సైకో, నీ అమ్మ మొగుడుదే, శాతగానోడా, ఇవన్నీ కూడా దానికంటే ఘోరమైనటువంటి పిల్లలు వినకూడనటువంటి పదజాలమే కదా. పోనీ మీరేమన్నా మారినరా ఈ సంవత్సరం రోజుల్లో? పోనీ అప్పుడేదో అన్నారు అధికారం లేక అధికారం కోసం పెద్ద గొప్పగా చూపించుకోవాలి సమాజంలోని అన్నారు అనుకోండి. అధికారం వచ్చిన తర్వాత ఈ సంవత్సరం రోజులు ఏమన్నా మారిండ్రా? ఈరోజు ఉదయాన్నే పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో ఇలాంటి మాటలు మాట్లాడుతూ మళ్ళీ సాయంత్రం కల్లా మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తల మీటింగ్లో వాడు సైకో, ఈడు సైకో, ఈడు పనికిరానోడు, ఈడు ఆర్థిక ఉగ్రవాది, ఇలాంటి మాటలు మాట్లాడతారు. ఇదేం నీతి అయ్యా చిన్నబాబు గారు? ఇదేం నీతి? అదే మనసులోంచి వచ్చేటువంటి నీతి కాదు. రాజకీయ అవసరాల కోసం ఒక్కొక్క చోట ఒక రకంగా ఊసరవెల్లి కంటే ఘోరంగా రాజకీయాలను వాడుకోవడానికి రంగులు మార్చేటువంటి అవకాశాలను మీరు అందిపుచ్చుకుంటున్నారు. ఆ అవకాశాల ద్వారా మీరు ఏదో పెద్ద గొప్ప వ్యక్తిగా మారిన వ్యక్తిగా ఇంకొక మాట కూడా అంటున్నారు, మార్పు అనేది మన ఇంటి నుంచే మొదలవ్వాలనేది. మంచిదే, మార్పు అనేది మన ఇంటి నుంచే మనతోనే మొదలవ్వాలి. కానీ పాటించేది ఎవరు? నువ్వు పాటిస్తుండవా? నువ్వు పాటిస్తుండవా? మీ పార్టీ కార్యకర్తల సమావేశంలో ఎంత వ్యంగ్యంగా ఒక్కొక్కటి కథ చూసినాం, ఒకడు జైల్లో ఉన్నాడు, ఇంకొకటి చెయ్యి ఇరిగింది, వాని కథ చూస్తాం, వాణ్ణి వదలం, ఈయన్ని వదలం. ఇవేంటివి?
ఇవేంటివండి? పిల్లల భవిష్యత్తుకు సంబంధించి పిల్లలకు మార్గదర్శకంగా ఉండాలంటే మీ హృదయంలో నుంచి ఆ ఆలోచనలు కలుషితం లేకుండా పారదర్శకంగా బయటికి రావాలి. అలా కాకుండా ఏదో తాగినోడు కదా, తాగినప్పుడు ఒక మాట, తాగినప్పుడు ఒక మాట మాట్లాడినట్టుగా మీరు విద్యా వ్యవస్థ మంత్రి అయినంత మాత్రాన పాఠశాలకు పోయి మంచిదే, ఇవన్నీ కూడా మేము మీరు చెప్పేది తప్పు పట్టట్లే. మీరు నిజంగా మారి అలాంటి మాటలు చెప్తే దాని మూలంగా విద్యార్థుల భవిష్యత్తుగా సమాజం మారితే అందరికీ మంచిదే, అదే మనం కోరుకుంటున్నాం. కానీ ఫస్ట్ మార్పు మీలో కనపడాలి. ఆ మార్పు కనపడిందో లేదో ఒకసారి చెక్ చేసుకొని తర్వాత ఉపన్యాసాలు ఇవ్వండి, తర్వాత పరిశీలిద్దాం.